రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల మూడో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఐదో తేదీ సోమవారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై నాలుగు రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఏడు రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా రెండు వందల యాభై రూపాయలు. వంకాయ కిలో కనిష్ట ధర నాలుగు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది రూపాయలు. బంగాళాదుంప బస్తా వెయ్యి యాభై రూపాయలు. క్యాబేజ్ బస్తా రెండు వందల రూపాయలు. దోసకాయ కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు, గరిష్ట ధర పది రూపాయలు. స్వీట్ కార్న్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదిహేడు రూపాయలు. కాకరకాయ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఎనిమిది రూపాయలు. గుమ్మడికాయ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదిహేడు రూపాయలు. ముల్లంగి బస్తా రెండు వందల యాభై రూపాయలు. అలసందకాయ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఎనిమిది రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాలు పొందండి. JANABHERI NEWSను వీక్షించండి. రైతులకు నమస్కారం.
ముప్పై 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 నలభై ఆరు నలభై ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఆరు అరవై ఆరు యాభై ఆరు యాభై ఆరు అరవై ఆరు యాభై ఆరు యాభై ఆరు డెబ్బై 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 డెబ్బై. చిన్న ఉన్నా మూడు మూట సేమ్. వన వన పన రెడీ పర్నా రెడీగా పర్నా. నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు.
నూట ఇరవై నూట అరవై నూట అరవై నూట అరవై నూట అరవై నూట అరవై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై
ఒక ఆరు మూటలు రాసి.
నూట నలభై రూపాయలు నూట అరవై రూపాయలు నూట అరవై రూపాయలు.
నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూట పది నూట పది నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట నలభై నూట నలభై నూట యాభై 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 నూట అరవై నూట అరవై నూట అరవై నూట అరవై రూపాయలు రాసిన అవుతా.